చాలా చూసాం ఇలాంటి మీటింగ్లు, అవునా కదా? మనకు తెలియదా ఏంటి? ఎన్ని రియల్ ఎస్టేట్ మీటింగ్ వెళ్ళలేదు. పోయిన ఆదివారం ఒకదానికి వెళ్ళామా లేదా? అంతకుముందు ఆదివారం కూడా ఒకసారి వెళ్ళుంటామా లేదా? మేబీ డెఫినెట్గా చాలా చోట్ల మనం తిరిగి ఉంటాం, తప్పేమి కాదు. ఇక్కడ నేనేమంటానంటే ప్రతి చోట ప్రతి సందర్భంలో ఏదో ఒకటి నేర్చుకునే అవకాశం ఉంది, అవునా కదా? ఉందా లేదండి? ప్రపంచంలో ప్రతి దాంట్లోంచి ఎక్కడో ఒక్కడ, ఎందుకంటే మీరందరూ వాట్సాప్ ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ వాట్సాప్ యూనివర్సిటీలో పిహెచ్డీ చేస్తున్నారు. ఆగిపోయిన గడియారం కూడా 2 సార్లు టైము కరెక్ట్గా చెప్పుద్ది. గడియారం పాడైంది, తీసి పక్కన పెట్టారు, 3:15 దగ్గర ఆగిపోయింది. ఉదయం 3:15 అయినప్పుడు అది కరెక్టే కదా సార్? మధ్యాహ్నం 3:15 అయినప్పుడు అది కరెక్టా కాదా? అవునా కదా? కదా మరి. అంటే ఆగిపోయిన గడియారం కూడా రోజులు 2 సమయాల్ని కరెక్ట్గా చూపిస్తుంటే, 6 అడుగుల హైటు, 80 అడుగుల వెయిటు, బుర్ర, బుద్ధి, జ్ఞానం సాధించాలి, శోధించాలి, ఇంకేదో చేయాలనే తపనతో ఉన్న వ్యక్తి కొంత వర్క్ చేయొచ్చా లేదా? ఎందుకంటే కేవలం ఏలు మాత్రమే మీది, అవునా కాదా? దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ కానీ, రిజిస్ట్రేషన్ కానీ, అడ్వాన్స్ కానీ, what ever it maybe, ఇది ఏది మంద కాదు. మనం కేవలం ఒక కస్టమర్ని తీసుకొచ్చి చూపిస్తే సరిపోతుంది. మనకు మాట ఉండాల్సిన పని లేదు. మంచితనంతో ఒకసారి సైట్ విజిట్ పెడితే సరిపోద్ది. అవునంటారా కాదంటారా? అవునంటే గట్టుకు వెళ్ళారు. ఎంత రేటు కొంటారండి? ఎంత రేటు కొంటారు? ఆఫ్టర్ 1 వీక్ ఎంత తగ్గుద్దండి? ట్యాక్స్లన్నీ తీసి 30% పోద్ది. అంటే ప్రపంచంలో చాలా వస్తువులు చెయ్యి మారితే సెకండ్ హ్యాండ్, ఒక రియల్ ఎస్టేట్ మాత్రమే ఎవర్ గ్రీన్. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఎందుకు రియల్ ఎస్టేట్ని ఎంచుకోవాలంటే, నేను 50 ఏళ్ల క్రితం లేను, మరో 50 ఏళ్ల తర్వాత నేను ఉండను, కానీ ఈ భూమి నిజం, ఈ భూమి సత్యం, అవునా కదా? నువ్వు లేకపోయినా సరే భూమి మాత్రం ఉంటుంది. భూమిని నమ్ముకున్నవాడు డెఫినెట్గా గొప్పవాడే అవుతాడు. ఎందుకంటే అమ్మినవాడు గొప్పవాడే అవుతాడు, నమ్మినవాడు గొప్పవాడే అవుతాడు. ఎందుకంటే నాకు 2008లో వాళ్ళు సంస్థ స్టార్ట్ చేసినప్పుడు తెలుసు. అంతకుముందు వీరు మన ఏదైతే యదాద్రి మీరు చెప్పుకుంటున్నారో రాళ్ల మధ్య రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం నుంచి 100 మంది లీడర్స్ చేత ఆ చుట్టుపక్కల కొన్ని ఏకర్స్ని ఆ రోజుని 20 ఏళ్ల క్రితం అమ్మిన వ్యక్తి, ఆ కొన్న వ్యక్తులందరూ రాజా గారు ఫోటో పెట్టుకుంటారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. Why Raja is great, Raja is the great. Raviteja గారి సినిమా ఎందుకు పెట్టారో కానీ ఈయనడు కాస్త రవితేజ గారి దగ్గరగా ఉంటారు. సో ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే, తను నమ్మిన సిద్ధాంతాన్ని తనతో పాటు 10 మందిని తీసుకెళ్ళడంలో మొదటి నుంచి ముందుండే వ్యక్తి రాజా గారు. కనుక రాజా గారితో కలిసి పనిచేయడం డెఫినెట్గా మన జీవితం రాజభోగంగా ఉంటుందని మాత్రం చెప్పగలను. ఇప్పటి వరకు కల్పిస్తూనే ఉన్నారు. కారణం ఏంటంటే ఆయన భూమిని పూర్తిగా రీసెర్చ్ చేశాడు.
భూమిని గురించి నాకు తెలిసి ఏదైనా పిహెచ్డి డిగ్రీ ఏమైనా ఇవ్వగలిగితే మన రాజా గారికి ఇవ్వచ్చు, నో డౌట్. I request రాజా గారు, మీ అమూల్యమైనటువంటి మీ 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి మీ అనుభవం, అలాగే మీ విజన్, మీ మిషన్ ఏదైతే ఉందో అందులో ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా భాగస్వాములు కావాలి అంటే మీ నోటి నుంచి వచ్చే మాటలే వాళ్ళకి ఆయుధాలుగా ఉంటాయి sir. Welcome, thank you sir.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.